Praise the Lord. ఈరోజు మనము ఒక చక్కని స్త్రీ గురించి మాట్లాడుకుంటున్నాం. చక్కని అంటే గుణంలో చక్కనిదే, రూపంలో కూడా చక్కని ఆమె అనమాట. ఆమె ఎవరో కాదండి, శారా. ఈమె బైబిల్లో ఉన్న అందరు ఆడవాళ్ళకి, అంటే ఈవెన్ నేను అంటాను భూమి మీద ఉన్న అందరు ఆడవాళ్ళు ఈమె చక్కనిది అనుకుంటాను. ఏందండి అంత పెద్ద స్టేట్మెంట్ ఇచ్చేశారు అని మీరు అంటారేమో. నిజమేనండి, అందరూ అందంగా ఉండుండొచ్చు, ఈవెన్ ఎస్తేరు కూడా అందంగా ఉండుండొచ్చు. బట్ ఆమె ఎప్పుడు అందంగా ఉండింది? ఆ వయసులో మాత్రం అందంగా ఉండింది. 65 ఏళ్ళప్పుడు, 90 ఏళ్ళప్పుడు కూడా అందంగా ఉండి శత్రు రాజులు ఎత్తుకుపోయేంత అందం ఎవరికైనా ఉండిందా అండి? లేదు, ఈమెకొక్కటే ఆ అందం సొంతం. సరే, ఎంత చక్కనిది అని బైబిల్లో ఆమె గురించి రాయబడింది, వాక్యంలో కూడా చాలాసార్లు రాయబడింది ఆమె చక్కనిది చక్కనిది అని. సరే, ఈమెకి అందం ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఏంటి ఈమె కథ ఒకసారి చూద్దామా? Abraham విగ్రహారాధికుడిలాగా ఉండి తన దేశంలో తను ఉన్నప్పుడు ఆదికాండంలో దేవుడు అతనితో మాట్లాడి దేవుడు చెప్తాడు, నీ తండ్రి ఇంటి నుంచి నీ దేశం నుంచి విడిచిపెట్టి నేను చూపించిన దేశానికి నువ్వు వెళ్తే నేను ఆశీర్వదిస్తాను, భూమి మీద వంశములన్నీ నీ ద్వారా ఆశీర్వదించబడతాయి అని చెప్పినప్పుడు నిజంగా Abraham ఆ మాటను తీసుకుని ఆయన ఆ ఊరు నుంచి, సొంత ఊరు నుంచి, అంటే 75 సంవత్సరాలు అప్పుడు ఆయన వయసు ఎంత, ఆ ఊరు నుంచి ఆయన దేవుడు మాట్లాడి మూవ్ అయ్యే టైంకి ఆయన వయసు ఎంత అంటే 75 సంవత్సరాలు. ఒక ఊర్లో పుట్టి పెరిగి ఆస్తులు సంపాదించుకుని స్థిరపడిపోయిన తర్వాత at the age of 75 years ఆ ప్లేస్ నుంచి మూవ్ అవ్వడం ఎంత కష్టంగా ఉంటుందండి. సరే, ఆయనతో దేవుడు మాట్లాడాడు కాబట్టి ఆయన మూవ్ అవుతున్నాడు. బట్ శారా ఎట్లా ఒప్పుకుంది? ఒక ప్లేస్కి కన్ఫైన్ అయిన తర్వాత, ఇప్పుడు మనం ఒక చోట స్థిరపడిన తర్వాత లేడీస్ అది వదిలిపెట్టి ఇంకో ప్లేస్కి వెళ్ళడానికి జెంట్స్ తొందరగా అడ్జస్ట్ అవుతారు, కానీ లేడీస్ అంత ఈజీగా అడ్జస్ట్ కాలేరండి. కానీ ఆమె మారు మాట్లాడకుండా ఆయన చెప్పినట్టుగా ఆమె వినిందనమాట. సో ఇక్కడ భర్తకు చాలా ఒబీడియన్స్ చూపించే స్త్రీగా శారా ఉంది. సరే, అది అయిపోయిన తర్వాత ఆమె ఏం చేస్తుందంటే, Abraham మొత్తానికి కనాన్ దేశానికి చేరుకుంటాడు. అక్కడ అతను బేతేల్లో ఒక గుడారం వేసేసి అక్కడ ఒక బలిపీఠం కట్టి దేవుడికి బలి అర్పిస్తాడు. సరే, గుడారంలో ఉండడానికి ఎవరమైనా ఇష్టపడతామండి? చాలా ఆస్తిపరుడు Abraham. ఆయన గుడారం వేస్తే గుడారంలో ఉండడానికి ఆమె ఇష్టపడింది. నువ్వు నేనైతే ఉంటామా? మనం చాలా ఆస్తిపరులమైతే ఒక చిన్న గుడారం వేస్తే ఆ గుడారంలో ఉండడానికి ఇష్టపడతామా? ఆమె జస్ట్ ఎక్కడ పడితే అక్కడ గుడారాలు వేస్తే ఆ గుడారంలో ఉండడానికి ఇష్టపడింది. ఎక్కడ Abraham తాము గొడవ పెట్టలేదు. సరే, అది అయిపోయిన తర్వాత ఇప్పుడు Abraham తో పాటు ఎవరున్నారు? Abraham షారానే కాదు, Abraham యొక్క తమ్ముడు చనిపోతాడు, వాళ్ళ కొడుకు లోతు ఉంటాడు, లోతును కూడా తీసుకొని వస్తాడు. సరే, వీళ్ళందరూ అక్కడ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఒక కరువు వస్తుంది అనమాట. కరువు వచ్చినప్పుడు ఏం చేస్తాడంటే Abraham తన భార్య అయిన షారాని, లోతును అందరిని తీసుకోపోయి ఐగుప్తు దేశానికి వెళ్తాడు. అక్కడ ఒక మాట ముందు చెప్తాడు. ఎవరు? Abraham. అమ్మా, నువ్వు మిక్కిలి సౌందర్యవంతురాలివి, నిన్ను బట్టి నన్ను చంపేస్తారు ఈ ఐగుప్తీయులు, దయచేసి నువ్వేమని చెప్తావంటే ఇతను నా భర్త అని చెప్పకుండా అన్నా అని చెప్పు అని చెప్తాడు. ఎంత అవమానం అండి స్త్రీకి అది, ఎంత ఎంబరాజింగ్ సిచ్యువేషన్ అండి అది. అసలు ఆమె ఎలా ఒప్పుకుందో నేనైతే అసలు నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆమె భర్త అలా చెప్తుంటే నీకు మనమైతే ఏమంటాము, భార్య కోసం యుద్ధం చేయలేవా నువ్వు, భార్య కోసం పోరాడలేవా, ఇదేంది ఇలా చీపుగా మాట్లాడుతున్నావు అంటామా లేదా? కానీ ఆమె మారు మాట్లాడకుండా ఆమె కామ్గా ఉందనమాట. నిజంగానే Abraham గెస్ చేసినట్టు ఆమె అందం గురించి అంట ఐగుప్తీయులు అందరూ మాట్లాడుకున్నారంట. ఐగుప్తులు అందరూ మాట్లాడుకోవడం కాదండి, ఈ ఐగుప్తు రాజు దగ్గర ఉన్న అధిపతులు కూడా మాట్లాడారంట. సో అట్లా మాట్లాడంగానే ఐగుప్తు దగ్గర ఉన్న రాజులు కూడా మాట్లాడంగానే ఏమైంది తెలుసా అండి, శుభ్రంగా వచ్చి తీసుకెళ్ళిపోయాడు అనమాట. ఎవరు? ఐగుప్తు రాజు. ఎవరిని? ఈ షారాని. ఆ ఏజ్లో ఆయనకు ఆమెలో ఏం అందం కనిపించిందో, ఒక 65 ఏళ్ళు 65 అబోవ్ ఏజ్ ఉన్న వాళ్ళు అందంగా ఉంటారండి? వాళ్ళ మొహాల్లో ముడతలు రావా? ఏజింగ్ ఫీచర్స్ కనిపించవా? ఎస్పెషల్గా స్త్రీలో కనిపించవా? కనిపిస్తాయి. బట్ ఆమె ఎంత అందంగా ఎట్లా కనిపించిందో, ఆమె అంత అందంగా ఎట్లుందో అసలు, దేవుడు ఆమెను ఎంత అద్భుతంగా ఎట్లా సృష్టించాడో, ఒక మాస్టర్ పీస్ అండి ఆమె అందంలో చూడండి. సరే, ఆడికి వెళ్ళిన తర్వాత చూడండి, అక్కడ Abraham ప్రార్థించుండొచ్చు, కానీ షారా కూడా ఎంతో ప్రార్థించింది. శత్రు దేశంలో శత్రు రాజుకి ఒక Abraham భార్య వెళ్ళి ఇంకొకరి దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళిపోతే అక్కడ ఆమె ఉండడం అనేది ఎంత పెయిన్ఫుల్ కండిషన్ అండి, ఎంత పెయిన్ఫుల్ కండిషన్. స్టిల్ ఆమె ఆ సిచ్యువేషన్లో కూడా మర్మరింగ్ చేయకుండా దేవుడికి ప్రార్థన చేస్తూ, దేవుడికి మొరపెడుతూ, ఎంతో దేవుడికి విజ్ఞాపన చేస్తూ భయభయంగా ఆమె అక్కడ బతుకుతూ ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడో తెలుసా అండి? ఆ రాజుకు అర్థమయ్యేటట్టు చేశాడు. ఆమె అడుగుపెట్టినప్పటి నుంచి అక్కడ అంత మహావేదన కలిగినాయి. అర్థమైపోయింది ఐగుప్తు రాజుకి, బాబోయ్ ఈమె Abraham భార్య అయి ఉంటది, లేకపోతే మాకేంటి ఇన్ని శ్రమలు అని చెప్పి ముందే, అంటే ఆ శ్రమలు రాకముందే Abraham కి షారాన్ని బట్టి ఎంతో ఆస్తి ఇచ్చాడంట, గొర్రెలను ఇచ్చాడంట, ఎడ్లను ఇచ్చాడంట, గాడిదలను, ఆడగాడిద మొడగాడిదల్ని, పనికత్తెలను ఇచ్చాడంట. అసలు ఏమి ఆమె అందము, ఏంటి ఆమె సౌందర్యము, ఎంత ఆస్తి ఇవ్వడం ఏంటి? తెచ్చుకోవడమే కాదు, తెచ్చుకుంటారు మామూలుగా, ఒక తన్నుదాన్ని తెచ్చుకోవాలి, అట్లా కాదు, మర్యాదపూర్వకంగా ఆమెను తెచ్చుకొని ఆమె మళ్ళీ భర్తకు ఆస్తి ఇవ్వడం అంటే Abraham కి ఇంత ఆస్తి ఇవ్వడం ఏంటండి, ఎంత సౌందర్యవంతురాలాగా ఉందండి. సరే, దేవుడు మొత్తానికి ఇంటర్ఫియర్ అయ్యి Abraham చేతగానాయనలా కూర్చొనున్నా దేవుడు Abraham ప్రార్థనను బట్టి, షారా ప్రార్థనను బట్టి, షారా యొక్క ఒబీడియన్స్ బట్టి, షారా మర్మరింగ్ చేయని దాన్ని బట్టి దేవుడు షారాని విడిపించాడు. వచ్చి క్షమాపణ చెప్పి ఆ రాజు మొత్తానికి Abraham కి షారాని అప్పచెప్పాడు. నిజంగా వచ్చిన తర్వాతైనా కోపం వచ్చి తిట్టుండాలా Abraham ని? తిట్టలా, ఎక్కడా గొడవ చేయాల. లోతు ముందు ఎంత పరువు పోయి ఉంటుందండి షారాకి. ఏమీ అలా తీసుకున్న వ్యక్తి స్త్రీలాగా ఆమె కనిపించట్లేదండి. సరే, అదైపోయిందా? తర్వాత నెక్స్ట్ స్టోరీలో ఏముంటుందంటే, Abraham లోతు యొక్క పని వాళ్ళకి గొడవలు వస్తాయి. ఎందుకంటే ఈయనకు ఆస్తుంది, ఆయనకు ఆస్తుంది. అడ్జస్ట్ అవ్వకుండా లోతు ఏం చేస్తుంది, Abraham ఏం చెప్తాడంటే, నువ్వు ఒక ప్లేస్కి వెళ్ళి నా ఆపోజిట్ ప్లేస్కి వెళ్తా, నీకు నాకు మధ్య గొడవలు ఉండడం బాగుండదు అనగానే అప్పుడు ఏం చేస్తాడంటే లోతు సొదొమకి వెళ్ళిపోతాడు. సొదొమ అనేది చాలా చాలా పచ్చగా కనిపిస్తుంది, ఆయనకు అది నచ్చి వెళ్ళిపోతాడు. సరే, అక్కడ సొదొమ అనే రాజుని 5 మంది రాజులు వచ్చి ఓడించి వాళ్ళకున్నదంతా పట్టుకుపోతారు, వాళ్ళ భార్యల్ని ఆస్తులని పట్టుకుపోతే, ఇప్పుడు లోతు కలిగిందంతా ఆ రాజులు తీసుకెళ్ళిపోతే ఏం చేశాడు Abraham? కాముగా భయపడి ఉన్నాడా? లేదండి. జస్ట్ Abraham 300 మంది పని వాళ్ళని తీసుకెళ్ళి ఐదు మంది రాజులను ఓడించి తన ప్రతాపం చూపించి మళ్ళీ అన్ని వెనక్కి తీసుకొస్తాడు. అప్పుడన్నా మండుండాలా షారాకి? ఏమయ్యా, నీ భార్యని తీసుకెళ్ళిపోతే కాముగా ఉండి చేతగానోళ్ళ కాముగా చేతులు కట్టుకుని ఉన్నావే, మీ తమ్ముడు కొడుకు భార్యలను కానీ ఆస్తిని తీసుకెళ్ళిపోతే 300 మందితో యుద్ధానికి వెళ్ళి అంతమంది రాజులను ఓడించినోడివి, ఆరోగ్య ఐగుప్తు రాజు మీద కూడా యుద్ధానికి వచ్చి నా కోసం నువ్వు యుద్ధం చేసి నన్ను తీసుకొని రావాలా, ఇదేందయ్యా అని ఎప్పుడైనా గొడవ పెట్టిందా? గొడవ పెట్టలేదండి, కామ్గా ఉంది. యజమానుడా అంటుంది, హంబుల్గా ఉంది. అందుకే దేవుడు అందం ఇచ్చాడండి. సరే, అదైపోయిన తర్వాత చాలా స్టోరీ అంతా నడిచిపోతూ ఉంటుంది. ఆమె ఏం చేస్తుందంటే, పిల్లలు పుట్టకపోతే అయ్యో Abraham కి పిల్లలు లేరే, ఆమె కోసం కాదండి, ఆమె Abraham గురించి ఎక్కువ ఆలోచించింది. ఆమె ఏం చేసిందంటే తన దగ్గర ఉన్న పనికత్తెని తీసుకెళ్ళి Abraham కి ఇచ్చింది. ఆమె హాగర్ని తీసుకెళ్ళి పెళ్లి చేస్తుంది. సరే, హాగరు ప్రెగ్నెంట్ అవుతుంది. నిజంగా ఎంతో ప్రేమగా చూసుకున్న షారా అంట హాగర్ కంట నీచంగా కనిపించిందంట. ఈమె ప్రెగ్నెంట్ అవ్వంగానే ఆమె ప్రెగ్నెంట్ కాలేదని చెప్పి ఆమెకి నీచంగా కనిపించింది. ఎంత తప్పు కదండి అది. ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి హాగరు. నీచంగా వర్స్ట్గా బిహేవ్ చేస్తుంది. అప్పుడు మాత్రమే రియాక్ట్ అయిందండి షారా. కామ్గా ఉన్నప్పుడు ఆమె ఎవరిని ఇబ్బంది పెట్టలే, ఎవరిని బాధ పెట్టలే. ఎంత మంచి హృదయమో చూడండి షారాది. సరే, అది అయిపోయిన తర్వాత ఒకరోజు ముగ్గురు దేవదూతలు వస్తారు Abraham దగ్గరికి. అప్పుడు Abraham ఏం చేస్తాడంటే, వంట తయారు చేయమంటే ఎంతమంది పనోళ్ళు ఉన్నారండి వాళ్ళ ఇంట్లో, ఆమె చేత్తో స్వయంగా ఆమె వంట చేస్తుంది అనమాట. ఎంత హంబుల్ స్త్రీ చూడండి. తర్వాత ఏం చెప్తాడంటే దేవుడు Abraham కి అంటే ఇష్మాయిల్ పుట్టిన తర్వాత అందరికీ ఒక నిబంధన చేస్తాడనమాట. గోప్యంగా చర్మం అంటే సర్కంసెషన్ చేసుకోమని చెప్తాడు. అదంతా చేసుకున్న తర్వాత ఏమవుతుంది తెలుసా అండి? చాలా బిడ్డ పుట్టిన తర్వాత కూడా ఈమె చాలా ఎవరు హాగరు కానీ ఇష్మాయిల్ కానీ చాలా ఇబ్బందికరంగా ప్రవర్తిస్తూ ఉంటారనమాట. అయినా ఓర్చుకుంటుంది ఆమె, కొంత బాధపడినా ఓర్చుకుంటుంది అనమాట. తర్వాత దేవుడు వచ్చి ప్రత్యక్షమై చెప్తాడు, అయ్యా Abraham కి నీకు పిల్లల్ని ఇస్తాను, ఆకాశంలో ఇసుక అంటే ఆకాశం నక్షత్రాలంతా భూమి మీద ఇసుకలేనంత పిల్లల్ని ఇస్తానని చెప్తాడు. ఆ వాగ్దానం నమ్మడానికి కష్టంగా ఉన్నా నమ్ముతా వస్తూ ఉంటారు. పాపం Abraham నమ్ముతాడు, శారా కూడా నమ్ముతుంది. అప్పుడప్పుడు డౌట్ వస్తుంది, స్టిల్ వాళ్ళు దేవుడి దగ్గర నమ్మకంగా ఉంటారు. సరే, 90, 99 ఎప్పుడు దేవుడు మళ్ళీ ఏం చేస్తాడంటే Abraham కనిపించి నెక్స్ట్ ఇయర్ మీ పిల్లల్ని ఇస్తా అంటాడు. ఆ టైంలో అంటే 90 ఏజ్ అప్పుడు మరలా ఏం చేస్తారంటే Abraham కరువు వచ్చి ఈసారి గెరాసేనుల దేశానికి వెళ్తాడు. అక్కడ అబీమెలెకు రాజు ఉంటాడు. సేమ్ స్టోరీ రిపీట్ అవుతుంది. మళ్ళా Abraham అమ్మా చెల్లెలని చెప్పమ్మా అంటాడు. ఈమె మళ్ళా తిట్టకుండా, ఆయనతో గొడవ పడకుండా, ఆయన మీద సనక్కుండా మళ్ళా ఓకే చేస్తుంది. సరే, అబీమెలెకు తీసుకుని వెళ్తాడనమాట. తీసుకుని వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళని దేవుడు మళ్ళా సేమ్ మొత్తుతాడనమాట. వాళ్ళ ఆ రాజ్యంలో అందరి యొక్క గర్భాలు మూసేస్తాడు. చూడండి, దేవుడు ఎంత ప్రొటెక్ట్ చేస్తాడంటే ఆమె మీద వేలు కూడా పడనీయకుండా, అంటే ఆమె యొక్క పరిశుద్ధతను దేవుడు ఎంత కాపాడాడు. నేను విచిత్రము, దేవుడి కార్యాలు ఎంత అద్భుతంగా ఉంటాయో చూసారా? అప్పుడు దేవుడు మళ్ళీ అబీమెలెకుతో మాట్లాడితే అబీమెలెకు వచ్చి శారాకు క్షమాపణ చెప్పి, నేను చేసిన తప్పుకి 1000 రూపాయలు నీ భర్తకి నేను జరిమానాలాగా ఇస్తున్నానని ఆస్తులు ఇచ్చి డబ్బులు ఇచ్చి క్షమాపణ చెప్పి ఆమె సేఫ్గా వెళ్ళి Abraham చేతిలో పెట్టేశాడండి. దేవుడు ఎంత నమ్మకస్తుడిగా ఉన్నాడో చూసారా అండి? సరే, ఆమె 65 ఏళ్ళప్పుడు అందంగా ఉంది, 90 ఏళ్ళప్పుడు అందంగా ఉంది. ఇంత అందం ఆమెకి ఎక్కడి నుంచి వచ్చిందండి? ఆ బ్యూటీ పార్లర్లు ఉన్నాయా? ఫేషియల్స్ ఉన్నాయా? ఫేస్ క్రీములు ఉన్నాయా? కాస్మెటిక్స్ ఉన్నాయా? లేకపోతే ఆమె ఏమన్నా ఏసీ రూముల్లో ఉన్నిందా? గుడారంలోనే కదా ఉన్నింది, అక్కడ ఏమీ లేవు కదా. మరి ఆమెకు అంత ఏజ్లో కూడా ఆమెకు అందం ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆమెకున్న దేవుని భక్తి నుంచి వచ్చింది. ఆమె విగ్రహారాధికురాలు ఉన్నప్పుడు తన భర్త యెహోవా దేవుని మాటలని బయలుదేరినప్పుడు ఆమె బయలుదేరింది. ఎక్కడ ఆయన మీద సనగల, ఎక్కడ ఆయన మీద గొనగల, ఎప్పుడు మాస్టర్ అనింది. ఆమె అవమాన పరిస్థితులు కూడా వెళ్ళాల్సి వచ్చినప్పుడు కూడా ఆమె ఓర్చుకుంది, సనగల గొనగల. తర్వాత ఆమె ఎవరిని ఇబ్బంది పెట్టల, దేవుడికి ఎంతో ఉపచారం చేసింది, భర్తకి ఎంతో ఉపచారం చేసింది. ఎక్కడ సర్వెంట్స్ని ఎక్కడ ఇబ్బంది పెట్టినట్టు ఎక్కడా లేదు. ఒక్క హాగరు విషయంలో, అది కూడా హాగరు తప్పుగా ప్రవర్తించినప్పుడు మాత్రమే ఆమె రియాక్ట్ అయినట్టుంది. కానీ అన్ని చోట్ల ఆమె ఎంతగానో ఆమె హంబుల్గా ఉండి మంచిగా ఉండింది కాబట్టి, దేవుని ఆశ్రయించింది కాబట్టి, దేవుడి మీద ఆధారపడింది కాబట్టి ఆమె అందము అలాగే ఉండింది. ఆమెని దేవుడు ఏం చేశాడంటే, ఆమె పేరు శారాయి అయితే ఆమె పేరు మార్చి శారాగా మార్చి జనములకు తల్లిగా చేశాడు. హెబ్రీ అంటే విశ్వాసులు వీళ్ళ పట్టిక 11వ అధ్యాయంలో కూడా ఆమె పేరు రాపించి పెట్టాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఊరికే రాపించడండి. ఆమె క్యారెక్టర్, ఆమె బిహేవియరు, ఆమె ఒబీడియన్స్, ఆమె విశ్వాసం, ఆమె ప్రార్థన బట్టి ఆమె చక్కనిదిగా ఉన్నింది. ఆమె భర్తను కూడా ఎప్పుడు గౌరవించింది, మాస్టర్ అనే పిలిచింది. ఆమె ఎంతగానో తన భర్తను గౌరవించే స్త్రీగా కూడా ఉంది. శారాన్ని బట్టి నేర్చుకుందామా? మనము డబ్బులు ఖర్చు పెడితే, ఎంతో అలంకరించుకుంటే మనకు అందం రాదండి. మన దేవుణ్ణి బట్టి, మన దేవుడు చెప్పిన పని మనం చేసినప్పుడు, అంటే భర్తకు విధేయత కలిగి ఉన్నప్పుడు, మనం హంబుల్ స్త్రీగా ఉన్నప్పుడు, మంచి హృదయం కలిగిన స్త్రీగా ఉన్నప్పుడు అందం ఆటోమేటిక్గా మనకు వస్తుందండి. అది పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చే అందం అండి. ఫిజికల్గా వస్తుంది, ఆత్మీయం కూడా మనకు అందం వస్తుంది. మనం ఆత్మీయ అందం కలిగిన స్త్రీలాగా ఉందాం.